ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ నేను మీకు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే, ఫిబ్రవరి మాసంలో ఇప్పుడు పలానా రాశి బట్టి అనేటువంటిది ఒకటి ఉంటుంది మనకి సహజంగా. పలానా లగ్నం పలానా రాశి వారికి జాగ్రత్త తీసుకోవాలని. ఇదేంటంటే మనం చెప్పుకోబోయే టాపిక్, ఒక ప్రయత్నం చేస్తున్నాము ఈ మాసంలో ఉండేటువంటి కాంబినేషన్స్కి ఈ ప్రయత్నానికి ఏ గ్రహ ఆరాధన చేసుకుంటే ఈ మాసంలో మీ ప్రయత్నం సక్సెస్ అవుతుంది. అలా నవగ్రహాలకి 9 రకాలుగా ఉంటుంది. అంటే రవి నుంచి శని వరకు 7 గ్రహాలు, 2 ఛాయాగ్రహాలైన రాహుకేతువులు. ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క సంబంధించినటువంటిది ఉంటుంది. కాబట్టి మనం ఒక్కొక్క గ్రహం బట్టి మనం చెప్పుకుంటూ ఉందాం. మీకున్న ప్రాబ్లం ఎలా క్లియర్ చేసుకోవాలి అంటే ఏ రోజు మీరు కనుక ట్రై చేస్తే కుదురుతుంది, అదేవిధంగా ఏ దేవతారాధన చేసుకోవాలి, ఏ గోసేవ చేసుకోవాలి, ఇటువంటివన్నీ కూడా నేను మీకు చెప్తాను వన్ బై వన్గా. ముందుగా రవి ఈ మాసంలో అంటే ఫిబ్రవరి మాసంలో రవి ఎలా ఉన్నాడో చూసుకుందాం. ఎందుకంటే రవి అంటే ఏంటంటే మనకి ప్రమోషన్స్ రావట్లేదు అంటే ఒక ప్రమోషన్ రావాలంటే రవి కారకుడు. ఈ సన్ ఉన్న పొజిషన్ ఇప్పుడు ఎలా ఉంది, మీరు ప్రమోషన్ కోసం ట్రై చేస్తున్నారు. ఈ సన్ ఉన్న పొజిషన్ని మీరు కనుక ట్రాక్ చేయగలిగితే మీ ప్రమోషన్ సక్సెస్ అవుద్ది, గుర్తుపెట్టుకోండి. అంటే ఏంటి, ఇప్పుడు మార్కెట్ ఎలా ఉంది, ఇప్పుడున్న మార్కెట్ పరంగా మనం ఏం చేస్తాం, ప్లాన్ చేసుకుంటాం. ఇప్పుడు మార్కెట్ ఇట్లా ఉంది కాబట్టి ఇప్పుడు ఇది కొనాలా కొనొద్దా, వెళ్తే ఎక్కడికి వెళ్తే బాగుంటుంది ఒక ప్లాన్ చేసుకుంటాం కదా. అలాగే మీ ప్రమోషన్ ఎవరి జన్మజాతకంలో అయినా ప్రమోషన్ ఇచ్చేవాడు రవి అవుతాడు. బట్ పర్సనల్ చార్ట్స్లో that is different. మీకు 10th lord అవుతాడు, రవితో పాటు 10th lord అవుతాడు, ఆ 10th lord is different. But ఓవరాల్గా చూసుకుంటే సన్. ఇప్పుడు ఈ సన్ ప్రమోషన్ రిలేటెడ్ విషయాలు మీకు ముందుకు వెళ్ళాలి అంటే మీరు శని భగవానుడికి సంబంధించి చేయాలి రవితో పాటు. అంటే ఏం చేయాలి, నవగ్రహాల్లో ముఖ్యంగా రవి శని 2 గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. Point number 1. రెండవది ఏమిటి, మీరు ఎట్టి పరిస్థితుల్లో సాటర్డేస్ మాట్లాడకండి మీ బాస్తో. మీరు కనుక సాటర్డేస్ మాట్లాడారు మీ ప్రమోషన్ గురించి, అది అస్సలు ముందుకు వెళ్ళదు, ఇది గుర్తుపెట్టుకోండి. మరి ఏ రోజు మాట్లాడితే బాగుంటుంది ప్రమోషన్ రిలేటెడ్ సంబంధించిన ఇష్యూస్ మీకు క్లియర్ అవ్వాలి అంటే, it's very clearly ఇక్కడ చూపిస్తుంది ఏమిటి అంటే, మీరు మంగళవారం మాట్లాడచ్చు, గురువారం మాట్లాడచ్చు, అంటే ఇప్పుడున్న పొజిషన్ బట్టి చూస్తే. సో అప్పుడు మీకు అది ముందుకు వెళ్తుంది విషయం అనేటువంటిది. అయితే మీ పర్సనల్ చార్ట్లో మీకు మంగళవారము గురువారం బాగుంది అంటే ఇంకా బాగా సపోర్ట్ చేస్తుంది, అది యావరేజ్గా ఉంటే యావరేజ్ సపోర్ట్ చేస్తుంది. బట్ ఇక్కడ మీరు ఇది చేయాలి.
అలాగే మీరు ఇంకొంచెం బాగా మొండిగా ఉందండి, మా బాస్ అసలు వినేటట్లేడైనా, నాకు 10 ఏళ్ళ నుంచి ఇదే కొంతమంది చెప్తూ ఉంటారు, 5 years 10 years నుంచి కూడా ప్రమోషన్ ఇస్తాను ఇస్తాను లాక్కుంటూ వెళ్తున్నారు, సంవత్సరాలు గడిచిపోతున్నాయి అన్నప్పుడు నేను చెప్పేది ఒకటే, మీరు శని రవి గ్రహాల దగ్గర దీపారాధనతో పాటు నువ్వులు, నూనె, గొడుగు, చెప్పులు ఇటువంటివి దానంగా ఇవ్వండి. వీటిలో ఏదైనా ఇవ్వచ్చు, ఇదే ఇవ్వాలని కదా, వీటిల్లో ఏదైనా పదార్థం శనివారం నాడు ఇవ్వచ్చు. అలాగే మీకు దగ్గరలో గోశాల ఉంది, గోవులకి చక్కగా పిడికెడు బెల్లము, ఒక అరకిలోనో పావు కిలోనో ఎంతో గోధుమ రవ్వ తినిపించండి. అందులో కూడా దేశీవాలి గోవుకి తినిపించండి. దీంతోపాటు లలితా సహస్రనామాల్లో ఒక లైన్ ఉంటుంది, ఫస్ట్ లైన్ ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరియే నమః. ఇది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మనము ఇక్కడ ఏం చేస్తున్నాము, కర్మ చేస్తున్నాము, గోసేవ సంబంధించి చేస్తున్నాము, గ్రహ సంబంధించి చేస్తున్నాము, ప్రాబ్లం ఇండికేట్ అర్థమవుతుంది. ఇది చేయండి. దీంతోపాటు ఇంకొక విషయం చెప్తాను చూడండి, దయచేసి మధ్యాహ్నం పూట నిద్రపోకండి, ఎంత ఖాళీ ఉన్నా కూడా. రెండవది ఏంటంటే ఇంట్లో పాత వస్తువులు ఏదైనా ఉంటే తీసి పడేసేయండి, ఇరిగిపోయినవి అవి ఉంటాయి. ఇవి ఉన్నంత కాలం మీకు సాటర్న్ ఎనర్జీ పెరుగుతుంది, మీ ప్రమోషన్స్ అనేవి ముందుకు కదలవు. కాబట్టి ఇవి చేయండి. దీంతోపాటు కొన్ని కండిషన్స్ కూడా చెప్తాను, అవి కూడా చూడండి. ఇప్పటివరకు నేను మీకు చెప్పినటువంటిది ఏదైతే ఉందో ఇది దీని మీద కొన్ని కండిషన్స్ చెప్తానండి మీకు. ఏమిటది అంటే, ఇప్పుడు మనం ఈ గ్రహాల్లో ఏ గ్రహం గురించి అయితే మనం ఏ ప్రాబ్లం గురించి అయితే మాట్లాడుకున్నామో దానికి సంబంధించిన రెమెడీ ఏదైతే ఉందో మీరు పాయింట్ నెంబర్ 1 గుర్తుపెట్టుకోండి. నేను చేసే రెమెడీ పక్కాగా ఈ విశ్వంలో ఉన్నటువంటి ఎనర్జీ, అంటే అమ్మవారి రూపంలో ఉన్న ఎనర్జీ ఏదైతే ఉందో అది వింటుంది, నాతో కనెక్ట్ అవుతుంది. నేను ఈ రెమెడీ చేయడం ద్వారా ఆ యొక్క అమ్మవారితో, ఆ శక్తితో నేను కనెక్ట్ అవుతున్నాను, ఖచ్చితంగా పొందుతాను అనేది ఫస్ట్ మీరు గుర్తుపెట్టుకోవాలి, పాయింట్ నెంబర్ 1. రెండవది ఏమిటి అంటే కంటిన్యూస్గా చేయాలి మీరు చేసే రెమెడీ. ఏదో ఒక రోజు చేసాము, రెండో రోజు మర్చిపోయాము, మానేసాము, మళ్ళీ మూడో రోజు చేసాము, ఇలా చేస్తే మీరు చేసే రెమెడీ, చేసిన రెమెడీ అంతా కూడా వేస్ట్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. చేయాలి అనుకుంటే కంటిన్యూస్గా చేయాలి. అంటే ఎలా అంటే ఇప్పుడు చూడండి, మనం జిమ్కి వెళ్తాం, రెగ్యులర్గా వెళ్తున్నాం, మనము రోజు వెళ్తున్నాము, ఖచ్చితంగా ఏమవుతుంది అప్పుడు మనకి కంటిన్యూస్గా జిమ్కి కనుక వెళ్తే ఫిట్నెస్ పర్ఫెక్ట్గా పెరుగుతుంది, మన బాడీ ఇది కరెక్ట్గా ఉంటుంది. అలా కాకుండా నేను 2 రోజులు వెళ్తున్నానండి, మళ్ళీ 3 రోజులు మానేస్తాను, మళ్ళీ ఒక వారం రోజులు వెళ్తాను, 10 రోజులు మానేస్తానంటే మీరు లైఫ్ లాంగ్ వెళ్ళినా మీకు మార్పు రాదు మీ బాడీలో. అది ఎలా అయితే మార్పు రాదో మీ రెమెడీ విషయంలో కూడా సేమ్ ఫార్ములా మీరు వాడాలి, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక మూడోది, చాలామంది నన్ను అడుగుతుంది ఏంటంటే, ఏమంటే నేను పలానా రెమెడీ స్టార్ట్ చేశాను కానీ మాకు ఏదో మైల్ వచ్చింది, అదైంది ఇదైంది, అప్పుడు ఏం చేయాలి? Don't worry, ఆ కొన్ని రోజులు ఆగి ఆ 11 రోజులు ఏదైతే ఉంటుందో అది ఆగి దాని తర్వాత చేయొచ్చు. నాలుగో పాయింట్ ఏంటంటే, ఈ రెమెడీస్ చేసేటప్పుడు చాలామంది నన్ను అడుగుతుంది ఏంటంటే, ఇలా మధ్యలో మైలు రావడం కాకుండా పోయిన నెలే మా ఇంట్లో పలానా వాళ్ళు చనిపోయారని తాతో ముత్తాతో ఎవరో ఉంటారు, సంథింగ్ ఇలా అయింది, గతించారు, ఇప్పుడు చేయొచ్చా అని అడుగుతుంటారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, దానికి కూడా 11 డేస్ అయిపోయిన తర్వాత మీరు రెమెడీస్ చేసుకోవచ్చు. రెమెడీస్ ఎక్కడా కూడా మీకు దేవుణ్ణి పూజించుకోవడం కానీ, ఇంట్లో దీపారాధన చేయడం కానీ, గుడికి వెళ్ళడం కానీ ఇవి ఎక్కడా కూడా చేయకూడదని చెప్పలేదు. చాలామంది తెలియక ఇలా చేస్తున్నారు, ఇది చాలా రాంగ్, గుర్తుపెట్టుకోండి. ఇంకోటి ఏంటంటే మీరు ఏ ప్లానెట్కి సంబంధించిన రెమెడీ అయితే చేస్తున్నారో దాని పర్ఫెక్ట్ కారకత్వంలో ఏ పనులు అయితే చేయకూడదని ఉంటుందో అది చేయకూడదు. అంటే ఉదాహరణ ఎలా అంటే చెప్తాను చూడండి, మీకు రవికి సంబంధించి చేస్తున్నారు రెమెడీ. రవి సంబంధించిన రెమెడీ చేసేటప్పుడు రవి కారకుడు ఎవరు? ఫాదరు, లేకపోతే గవర్నమెంట్ ఎంప్లాయీస్, పెద్దలు, వీళ్ళు డాక్టర్స్, వీళ్ళతో మీరు శత్రుత్వం పెట్టుకోకూడదు. పెట్టుకుంటే ఏమవుద్ది, రవికి సంబంధించిన రెమెడీ చేసినా ఇది బ్యాలెన్స్, ఇక్కడ మీరు ఈ రెమెడీకి సంబంధించింది ఇది పాడు చేసేసుకుంటున్నారు, ఇక్కడ రెమెడీ చేసినా ఇక్కడ రెమెడీ పాడు చేసుకుంటున్నారు, సో ఇది కనెక్ట్ అవ్వదు. అలాగే చంద్రుడికి సంబంధించి చేస్తున్నారు, చేస్తున్నప్పుడు ఏంటి, ఇంకొకరు మనసు బాధ పెట్టే పని మీద ఉండకూడదు, మనసుని ఎప్పుడు ఆనందింపజేయాలి వేరే వాళ్ళది. అదేవిధంగా కుజుడికి సంబంధించి చేస్తున్నారు రెమెడీ, అలాంటప్పుడు గొడవలు పెట్టుకోకూడదు. బుధుడికి సంబంధించిన రెమెడీ చేస్తున్నారు, గాసిప్స్ చేయకూడదు. గురువుకు సంబంధించిన రెమెడీ చేస్తున్నారు, గురువుల్ని ఎక్కడా కూడా మీరు దూషించకూడదు. ఆ మాస్టర్ అట్లాగా, ఈ మాస్టర్ ఇట్లాగా, అంటే ఎనీథింగ్ గురువు గుత్వంలో ఉండేవాళ్ళు. మనం ఒక్కోసారి మనం మన పిల్లలకి సంబంధించిన మాస్టర్ గురించి మాట్లాడుకుంటాం, ఆయన సరిగా చెప్పడు, ఆయన అట్లా ఇట్లా మాట్లాడతాం. మీకు అది ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో మీకు తెలియదు. సో ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. శుక్రుడికి సంబంధించిన రెమెడీ చేసేటప్పుడు స్త్రీలతో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే అమ్మవారి పూజ చేస్తూ ఉంటారు, స్త్రీతో కొట్లాడుతూ ఉంటారు. ఇంట్లో భార్యతో కావచ్చు, చెల్లితో కావచ్చు, అక్కతో కావచ్చు, లేకపోతే ఒక స్త్రీమూర్తితో కావచ్చు, ఒక రకమైన ఫైట్ చేస్తూ ఉంటారు. ఏమవుతుంటుంది అంటే నార్మల్గా ఇంట్లో వచ్చేటువంటి తారతమ్యాలు, చిన్న చిన్న ఇవి అలగడాలు మళ్ళీ సెట్ అవ్వడం భార్యాభర్తల మధ్య is different. But ఓవర్గా చేస్తే ఏమవుతుందంటే ఈ రెమెడీ మీకు పనిచేయదు. అదేవిధంగా సాటర్న్ రిలేటెడ్ రెమెడీ చేసేటప్పుడు మీ కిందన పనిచేసే వాళ్ళని మీరు సరిగ్గా చూసుకోవాలి. Because of Saturn is మీ కిందన పనిచేసే వాళ్ళు, సాటర్న్ రెమెడీ చేస్తున్నాం కానీ ఇక్కడ కిందన పనిచేసే వాళ్ళు చేసే విషయంలో మనం తప్పిదాలు చేస్తే అది పనిచేయదు. అలాగే రాహుకు సంబంధించిన రెమెడీ చేసేటప్పుడు పర్టికులర్గా ఆన్లైన్లో చేసేటువంటి కొన్ని పనులు ఏవైతే ఉంటాయో అవి నీతిగా ఉండాలి. కేతువుకు సంబంధించి చేసేటప్పుడు మీరు వెళ్ళేటువంటి గుడి, గోపురము, ఎనీ ఆధ్యాత్మికమైనటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఏ రెమెడీ చేసేటప్పుడు పర్టికులర్గా ఆ అంశంలో కూడా మిస్టేక్ చేయకూడదు. ఇవి గుర్తుపెట్టుకోండి. ఇది చేసుకుంటూ మీరు నిత్యం చేసేటువంటి ప్రయత్నంలో సక్సెస్ అవ్వాలని చెప్పి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.